Electronics component manufacturing scheme ఇది భారతదేశంలోని ఎలక్ట్రానిక్స్ తయారీ పర్యావరణ వ్యవస్థను బలోపేతం చేయటానికి దీని ద్వారా మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రాంకి ఊతం ఇవ్వాలని నిర్ణయించారు. ఇది వివిధ రకాల ఎలక్ట్రానిక్స్ తయారీని ప్రోత్సహించడానికి, ఇతర దేశాలపైన ఆధార ఆధారపడడాన్ని తగ్గించి మన దేశంలో ఈ ఉత్పత్తులను పెంచుకోవటానికి, తయారు చేసుకోవడానికి మేడ్ ఇన్ ఇండియా అనేటటువంటి విధంగా ఈ పథకం ద్వారా తయారీ బలోపేతం చేయాలని కేంద్రం నిర్ణయించింది. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రారంభించినటువంటి ఈ పథకం అనేక యూనిట్లు ఏర్పాటు చేయడానికి దరఖాస్తులు వస్తాయి. ముఖ్యంగా ఏపీలో కూడా పెట్టుబడులు వచ్చాయి. మరి ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కాంపోనెంట్ స్కీమ్ కింద దేశంలోని మూడు రాష్ట్రాల్లో ఐదు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడితో ఏడు ప్రాజెక్టుల ఏర్పాటుకు కేంద్ర ఎలక్ట్రానిక్స్ IT శాఖ ఆమోదం తెలిపింది. ముఖ్యంగా ఇదే విషయాన్ని ఆ శాఖ మంత్రి వైష్ణవ్ వెల్లడించారు. ఈ ఏడు ప్రాజెక్టుల ద్వారా ప్రత్యక్షంగా ఐదు వేల ఒక ఒక వంద మంది ఉద్యోగాలు లభిస్తాయి, పరోక్షంగా అనేక వేల మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్తున్నటువంటిది. మొత్తంగా ముప్పై ఆరు వేల ఐదు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు విలువైన ఉత్పత్తులు ఈ ప్రాజెక్టు ద్వారా తయారు కాబడుతున్నాయి. మరి దీనికి ఏపీ రాష్ట్రంలో Sairma strategic electronics private limited అనే సంస్థ ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి multilayer printed circuit board ద్వారా తయారీ యూనిట్ను ఏర్పాటు చేయనుంది అని మంత్రి గారు వెల్లడించారు. అయితే ఈ యూనిట్లో మొత్తం ఆరు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు విలువైనటువంటి ఉత్పత్తులు తయారవుతాయని, తొమ్మిది వందల యాభై ఐదు మందికి ఉద్యోగాలు లభిస్తాయని కూడా ఆయన తెలియజేశారు. అయితే ఏపీ రాష్ట్రాన్ని మించి తమిళనాడులో ఈ విషయంలో నక్కతోక తమిళనాడు తొక్కింది అని చెప్పుకోవాలి. తమిళనాడు రాష్ట్రంలో క్యానన్ సర్క్యూట్ లిమిటెడ్ సంస్థ నాలుగు యూనిట్లు, అసెంట్ సర్క్యూట్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ మరో యూనిట్ను ఏర్పాటు చేయనున్నారు. మరి మొత్తంగా తమిళనాడు రాష్ట్రంలో నాలుగు వేల రెండు వందల డెబ్భై ఒక్క కోట్ల పెట్టుబడితో ఐదు యూనిట్లను ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఐదు యూనిట్ల ద్వారా ఏపీ రాష్ట్రం కంటే ఎక్కువ స్థాయిలో తమిళనాడు రాష్ట్రం ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ కాంపోనెంట్ను ఉత్పత్తి చేయడమే కాకుండా ఏపీతో పోలిస్తే ఐదింతలు ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు కూడా ఇవ్వబోతుందని చెప్పాలి. నమస్తే.